రన్ ఫర్ జీసస్ ఇది ఓ పరుగు కాదు, ఇది విశ్వాసానికి ఓ విజయ గీతం. Nandyala జిల్లా డోన్ పట్టణంలోని క్రిస్టియన్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ విశిష్ట కార్యక్రమం ఉదయం ఏడు గంటలకు డోన్ పాత బస్టాండ్ సమీపంలోని సిఎస్ఐ చర్చ్ వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రార్థనలతో శాంతియుతంగా మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ వరకు సాగింది. ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్లు, పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. Run for Jesus. Run for Jesus. Run for Jesus. యేసు కోసం, యేసు కోసం, యేసు కోసమే, పరిగెత్తుదాము. యేసు కోసమే. పరిగెత్తాలి. Run for Jesus. Run for Jesus. బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే. బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే. బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే. జై. హల్లెలూయా.
ఈ దినాన ప్రత్యేకంగా రన్ ఫర్ జీసస్ అన్నటువంటి కార్యక్రమము డోను మహాపట్టణములో యథావిధిగా శాంతిరాలి పునరుత్థానుడైనటువంటి ప్రభు అయిన క్రీస్తుని గురించి లోకానికి చాటించటానికి దేవుడు అనుగ్రహించిన మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం పంతొమ్మిది ఈ ఉదయకాల వేళ మరి డోన్ సిఎస్ఐ సంఘము నుండి ప్రారంభమై కొత్త బస్టాండు, పాత బస్టాండు, మరి అమ్మ హోటల్ సర్కిల్, అలాగనే క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ వరకు విజయవంతముగా ఈ సువార్త ర్యాలీ జరగడం జరిగింది. డోన్ పట్టణములో అనేకులకు పునరుత్థానుడైనటువంటి క్రీస్తును, లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తును గురించి ప్రకటించటం, ఆయన ప్రేమ, శాంతి, సమాధానము, ఆయన అనుగ్రహించేటువంటి పరలోకపు నిత్య జీవాన్ని గురించి తెలియపరచడానికి దేవదేవుడు మాకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, అలాగనే కీర్తిశేషులు దైవజనులు ప్రవీణ్ పగడాల అయ్యగారికి మరి వారి కుటుంబానికి ఆదరణ, నెమ్మదిని, అలాగనే వారు ఎంతగానో ఈ లోకములో మరి క్రైస్తవ పోరాట యోధుడుగా పోరాడి హతసాక్షిగా మార్చబడినందుకు ఆయనకు ఘన నివాళి అర్పించటము డోను క్రైస్తవ సంఘాలన్నిటి తరపున మరి ఈ రీతిగా జరిగించటానికి దేవుడు అనుగ్రహించిన మహాకృపను బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ, నా పేరు రెవరెండ్ ఎం ఆనందరావు, డోన్ మరి బ్యాప్టిస్ట్ సంఘ కాపరిగా మరి దేవుడు తన సేవలో బహుబలంగా వాడుకుంటున్నాడు.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు పేర ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డోన్లో దగ్గర దగ్గర యాభై రెండు సంఘాలు ఉన్నాయి. ఈ యాభై రెండు సంఘాల పాస్టర్లు, పెద్దలు ప్రతి ఒక్కరూ డోన్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ సిఎస్ఐ చర్చ్ నుండి కొత్త బస్ స్టాండుగా ఈ సమైక్య క్రైస్తవ గ్రౌండ్ వరకు ర్యాలీగా ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. చాలా ఆనందదాయకంగా ఐక్యమత్యతతో చాలా మంది క్రైస్తవులు, సేవకులు, సంఘ పెద్దలు కలిసి రావడం సంతోషదాయకము. అలాగే ఈ లెంట్ డేస్ నందు మన క్రీస్తు యేసులు ప్రవీణ్ పగడాల గారి ఆకస్మిక మృతికి సంతాపం తెలియజేస్తూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, క్రైస్తవుల మీద దాడులను నిరసించడానికి ఈ క్రైస్తవ సమాజము మొత్తము ఐక్యమే రావాలి. మన క్రైస్తవ సమాజానికి దేవుడిచ్చిన పిలుపేమంటే ప్రతి దాడులు చేయడం కానీ ఇలాంటివి మనకు అవసరం లేదు. ఒక చెంప చూపిస్తే ఇంకొక చెంపతో కొట్టితే ఒక ఇంకో చెంపను చూపెట్టాలని చెప్పి ప్రభు అయిన క్రీస్తు చెప్పాడు. కాబట్టి మనము మన క్రైస్తవ సమాజం మొత్తము ఐకమత్యంతో కలిసి కొంతమంది చేస్తున్నటువంటి కుయుక్తులను, దాడులను తిప్పికొట్టాలని చెప్పి, రాబోతున్నటువంటి మన ఐక్యతను విచ్ఛిన్నం చేయాలనుకొని ఎన్నో కుతంత్రాలు జరుగుతున్నాయి. మనం ఐక్యతను చాటి చెప్పి ఆ కుతంత్రాలనన్ని భగ్నం చేసి మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచాలని ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ప్రభు పేర ఈ మీడియా తరపున చూస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవ సంఘానికి వినయంగా తెలియజేస్తున్నాము. మన ఐక్యతను ప్రజ్వలింపజేయండి, ఐక్యంగా ఉండండి. రాబో కాలంలో సాతాను దుష్ట శక్తులను మన ప్రభువైన యేసు నామాన తిప్పికొట్టే ఐక్యతను మనం కలిగి ఉండాలని ప్రతి ఒక్క క్రైస్తవునికి ఈ సభామూలకంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you, thank you.
ఈ దినం చాలా ఆనందించదగినటువంటి దినం. యేసు యొక్క పునరుత్థానమును, శిలువ యాగమును ప్రకటిస్తూ డోన్ అంతా కూడా మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడము. ఆ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మతోన్మాదులు కొన్ని శక్తులు కలిసి ప్రవీణ్ పగడాల గారి మీద చల్లిన బురద, దానికి ప్రతిగా ఆయనకి జోహార్లు మరి నినాదాన్ని ఎత్తుకొని మరి వారి విషయమై కూడా ఈ విధంగా ర్యాలీ నిర్వహించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎంతమంది ఆయనని ఇంకొక విధంగా చిత్రీకరించి ఆయనని లోకు చేస్తూ చివరికి ఆయన మరణాన్ని కూడా హీనంగా చేస్తున్నప్పటికీ కూడా మరి దేవదేవుడు చేస్తున్న కార్యం మనం చూస్తున్నాం. ఆయన బతికున్న దినాల్లో కంటే ఆ ఎక్కువగా చనిపోయినప్పుడే ఆయన వాక్యాలను అందరూ చూస్తున్నారు, మీడియా మిత్రులు చూస్తున్నారు, మీడియాలో ఆయన మాటలు వస్తున్నాయి. మనిషిగా మనిషిని మనిషిగా చూడమన్న మాట అది పెద్ద ఎత్తున అనేకటువంటి వీడియోస్లో అది ఎత్తబడినటువంటి మాటగా ఉంది. ఎంతైనా కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం క్రైస్తవ సమాజం నిజంగా జీర్ణించుకోలేని పరిస్థితి. ఆయన ఎంతైనా ఆయన కోల్పోయినందుకు నిజంగా చాలా విచారకరమైనటువంటి స్థితిలో క్రైస్తవ ప్రపంచం ఉన్నది.
ఈ డోన్లో కూడా ఇలాంటి ఒక ఐక్యతకి శ్రీకారం చుట్టి సమైక్య పెద్దలు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం చాలా ఆనందకరమైనటువంటి విషయము. ఈ ఈ ఇందులో పాల్గొన్నటువంటి అనేకులు మేము పెద్దలమని కానీ, మేము చిన్నలమని కానీ, మేము సీనియర్లమని కానీ కాకుండా అందరూ మమేకమైపోయి ఐక్యతని చాటారు. ఆత్మ కలిగించు ఐక్యతకి అద్దం పట్టారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం పంతొమ్మిదవ తారీఖు శనివారం ఉదయకాల సమయంలో మరి దేవుని మహాకృపను బట్టి ఆ Nandyala జిల్లా డోన్ పట్టణంలో ఇంతవరకు ఉదయకాలం ఆరున్నర గంటల నుంచి మొదలుకొని మరి ఈ సమయం వరకు కూడా మరి రన్ ఫర్ జీసస్ యొక్క కార్యక్రమం నిర్వహించుటకు దేవుడు కృప అనుగ్రహించాడు. మరి పాల్గొన్నటువంటి దైవ సేవకులకు, ఆయా సంఘాల మరి సంఘ కాపరులకు, పాస్టర్లకు, విశ్వాసులకు, డోన్ సమైక్య కమిటీ వారందరికీ, పెద్దలందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మరి ఎక్కడ చూసినా క్రైస్తవులపైన దాడులు, సేవకులపైన దాడులు, మందిరాలపైన దాడులు, సువార్థికులపైన దాడులు చాలా దారుణంగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మనకు ఎక్కడ చూసినా రక్షణ కరువైపోయింది. మరి రాష్ట్రంలో చూసినా, మరి కేంద్రంలో చూసినా మనల్ని ఆదుకునే నాదుడు ఎవరు కూడా కనిపించడం లేదు. కనుక ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనల్ని ఆదుకోవడానికి లేదా మన పక్షాన ఒక గొంతుకగా మారి మరి పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ క్రైస్తవుల తరపున పోరాడేటువంటి ఒక నాయకుడు మనకు ఎంతో అవసరమై ఉన్నది. కనుక క్రైస్తవ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే రీసెంట్గా మరి దేవుని సేవకులు మరి ఎంతో మరి రక్షణ TV లో కావచ్చు, ఆరాధన TV లో కావచ్చు, క్రైస్తవుల గొంతుకగా మారి అనేక మతోన్మాదుల పాలిట మరి సింహ స్వప్నంగా మారి దేవుని వాగ్దానం వాక్యమును వాగ్దాటిగా ప్రకటిస్తున్నటువంటి గనులైన దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరణించడం జరిగింది. మనందరికీ తెలుసు ఆ మరణించిన తీరు, మరణించినటువంటి సన్నివేశం, మరణించినటువంటి ప్రాంతం అన్ని పరిశీలిస్తే మరి ఎవరైనా చెప్పగలరు అది ప్రీ ప్లాన్డ్గా ఆయనను హత్య చేశారు, చంపారని. కానీ మరి ఈ ప్రభుత్వం వారు కావచ్చు, లేదంటే మతోన్మాదులు కావచ్చు, మరి కొంతమంది మరి మత పెద్దలు కావచ్చు, ఆ కేసును మరి నీరుగార్చి మరి క్రైస్తవుల పైన ఒక దుష్ప్రచారం చేయాలని, ఒక ముద్ర వేయాలని వారు కంకణం కట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి సమయంలో మరి రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న, మరి జిల్లాలలో, గ్రామాలలో ఉన్న, పట్టణంలో ఉన్న ప్రతి క్రైస్తవులు కూడా ఐక్యతను చాటి ఐక్యంగా మారి ఒక ఏకతాటిపైకి వచ్చి మరి క్రైస్తవుల తరపున పోరాటం, మనకు హక్కులు ఉన్నాయి, మనం హక్కులను ఉపయోగించుకోవాలి. మనం జీవించే హక్కు ఉంది, మత స్వాతంత్రపు హక్కు ఉంది, రాజ్యాంగము మనకు కల్పించినటువంటి హక్కులను మనం ఉపయోగించుకోవాలి, న్యాయ పోరాటం చేయాలి. ఈ ఇప్పుడు జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి హత్య తర్వాత ఇంకొక సేవకునికి అలా జరగకూడదంటే ఇప్పుడున్నటువంటి సంఘాలన్నీ, సేవకులందరూ కూడా ఐక్యత కలిగి ఒక గొంతుకగా మారి న్యాయ పోరాటం చేస్తే తప్పకుండా ప్రభుత్వాలు దిగి వచ్చి మరి క్రైస్తవుల పక్షాన ఉంటారని నేను తెలియజేస్తున్నాను, కోరుతున్నాను.
ముఖ్యంగా ఏంటంటే క్రైస్తవులను కేవలం ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటున్నారు. క్రైస్తవులను కేవలం ఓటు బ్యాంకుగా వాళ్ళు వాడుకొని మరి మనల్ని వదిలేస్తున్నారు. కాబట్టి రానున్న దినాలలో క్రైస్తవుని పక్షాన, క్రైస్తవుల మరి తరపున ఎవరైతే వాదిస్తారో, ఎవరైతే ఏ పార్టీ అయితే ఉంటుందో వారిని ఎన్నుకొని క్రైస్తవులందరూ కూడా ఏకతాటిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, బలపరచాలని, అలాగే రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ, అలాగే సేవకులను, సంఘాలను, సువార్తికులకు దేవుడు రక్షణ కలిగించాలని, ముఖ్యంగా ఆయన మార్గంలో మనం నడవాలని, మరి యేసుక్రీస్తు యొక్క ఆ గుణలక్షణాలు, ప్రేమ, సహనం, సమాధానం, దీర్ఘశాంతం మనం క్రైస్తవులుగా మనం తెలియజేసి ఈ లోకంలో క్రీస్తు సువార్తను ప్రకటించే బిడ్డలుగా మనమందరము కూడా ముందుకు సాగాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ యేసుక్రీస్తు నామములో అందరు నేను కోరుతూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ఆ నా పేరు పాస్టర్ జి ప్రభుదాస్ అండి. ఆ Nandyala జిల్లా ఆ డోన్ మండలము, దైవ కృపా ప్రార్థన మందిరం, కోట్ల సుజాతమ్మ నగర్లో నేను ఉంటున్నాను. మరి స్థానికంగా సేవ చేసుకుంటూ ఉంటున్నాను. కాబట్టి మరి మనలాంటి మనలాంటి సేవకులకు అందరికీ మరి ఒక రక్షణ కావాలంటే, ఒక సపోర్ట్ కావాలంటే మన పక్షాన పోరాడేటువంటి ఒక గొంతుగా ఉన్నటువంటి నాయకులను మనం ఎన్నుకొని మన ముందు రోజులలో అందరం కూడా ఐక్యతంగా కలిసి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి.
నాయన మీకు వ్యతిరేకంగా నడిపించబడుతున్న లోక రీతిలో నాయన క్రైస్తవ సమాజం మీద అనేక దాడులు జరుగుతున్న పరిస్థితుల్లో మేము నివసిస్తున్నాము ప్రభువా. ఈ లోకంలో మాకు న్యాయం జరగదు నాయన. నీవే నీతి గల న్యాయాధిపతి యేసయ్యా. నీవు న్యాయం కలిగి న్యాయం తీర్చేటువంటి శక్తి కలిగిన దేవుడు నాయన. న్యాయం తీర్చగలిగినటువంటి నీ పాదముల చెంత మా యుద్ధములు మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి.